మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే
సూర్య టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక నలందా స్ట్రీట్లో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు లడ్డూ ప్రసాదదాత జల్లా జనార్దన్ ఈ కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
महाराज के जय, बोलो గణేష్ మహారాజ్ के. అందరం రామలింగయ్య గారు, అందరూ పేరు మన బజార్లోని వారు అందరూ ఇక్కడ ఉన్న గారు స్టేజ్ మీదకి రండి. శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీ నలంద బజార్ వారందరూ ఇక్కడికి స్టేజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గారు ఒకసారి మాట్లాడతారు శర్మ గారు.
ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి మీరందరికీ కూడా ఆ యొక్క సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం కలిగి మీరు చేసేటువంటి సమస్త వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో దినదిన ప్రవర్ధమానమై రాజ్ఞా కనకమణిముకుటహార కేయూర దుకూల పట్టణ దేవాంగ ప్రధాన అష్టైశ్వర్యములతో రథగజ దుర్గ పదాది సమావృతమైనటువంటి మహావైభవోపేతమైన శక్తిని ఆ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారు మీకు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో. అవుతుంది. మైక్ పట్టుకుని చాలాసేపు మాట్లాడాలి మళ్ళీ, అందుకే త్వరగా ముగించా. దయచేసి అన్యథా భావించొద్దు.
ఒక్క 2 నిమిషాల్లో మొదలవుతుంది. ప్రతి ఒక్కరు చూడండి, 133 సభ్యులు మనకి సహకరించారు. వారందరి మేము 1కి 2 సార్లు చెక్ చేసి మొత్తం
చేసే ఈ కార్యక్రమం దయచేసి ఎవరు అన్యథా భావించొద్దు. ఒకవేళ ఎవరికి వచ్చినా సరే అందరూ అది భగవత్ ప్రసాదంగా భావించి గొప్ప విశేషమైనటువంటి అడిగిన వెంటనే స్పందించిన మా జనార్దన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇన్వైట్ చేసిన పవన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై బలో గణేష్ మహారాజ్ కి.
ఏమీ అనుకోకండి, కొద్దిగా కళ్ళు మూసుకొని తీయగలరు.
జై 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 బోలో గణేష్ మహారాజ్ కి.
125 క్లాప్స్. బొడ్ల వెంకట సాయిరాం వీరు సాయంత్రం 5గా రాపిచ్చిపోయారు. వారు చాలా అదృష్టవంతులు. 5 నిమిషాలు నాకు ఫోన్ చేసి నేను వస్తున్నాను అంటే ఇక్కడ షాప్ ముందే ఉండి మరీ రాపిచ్చిపోయారు. కరెక్ట్గా 3 అయింది అనుకుంటాను, కరెక్ట్గా 3 ఈ సాయం. బొడ్ల వెంకట సాయిరాం వీరికి అందరూ కరతాళ ధ్వనులతో ఆ గణేష్ మహారాజ్ దీవెనలు ఎప్పుడు ఉండాలి. గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీ నలంద బజార్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఏ రోజు కూడా ఇది ఏంది అనేది ఎప్పుడూ నన్ను అడగలేదు. ఎవరికైనా మన బజార్లో రాముడిది కానీ ఏ కార్యక్రమం చిన్నది డివోషనల్ గా ఏ కార్యక్రమం చేసినా ప్రతి దానిలో కూడా చిన్న విషయానికి కూడా వెంటనే స్పందించి మాకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉన్న లక్ష్మీనారాయణ అన్న
అదేవిధంగా మాకు సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
School వీరిదే అన్నమాట. చాలా మంచి ఆర్గనైజేషన్ బాగా చేస్తారు. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన బజార్లో మన వారు మాకు బాగా ఆప్తులు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ సంవత్సరం చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అంకుల్ మీరు యువతలకి రండి, కనపడట్లేదు. పవన్ అంకుల్.
బోలో గణేష్ మహారాజ్ కి కోరుకుంటున్నాను. ఈ మొన్న మనకి వరద బాధితుల విషయంలో చూస్తే వరద బాధ ఎంతో మంది పేదలు ఎంతో మంది ఇబ్బంది పడి ఉన్నారు. అయితే ఏ కార్యక్రమమైనా వినాయకుడికి పూజ చేస్తే ఆ కార్యక్రమం అనేది జయప్రదమైంది. మొదట మన వినాయకుడికి ఫస్ట్ ఆ దేవుడు కష్టం వినాయకుడికి చెప్పుకుంటే ఆ కార్యక్రమం అనేది జయప్రదం అనేది మన పురాతన నుంచి అనుకున్నది. అందువల్ల ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం ఇప్పుడు 13 సంవత్సరం 14 సంవత్సరం ఇట్నే ఇంకొద్దిగా ఇంకా రెట్టింపుగా ఈ నలందా బజారు వినాయకుడు ఇంకా రెట్టింపుగా కార్యక్రమం ఇంకొద్దిగా ఇంప్రూవ్మెంట్ కావాలని ఆ దేవుడు కూడా ఆ శక్తిని అందరికీ ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కావున మన నలందా బజారు భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా.